సమాచార హక్కు చట్టం 2005 పోరాట కమిటీ ఆధ్వర్యంలో సూర్యాపేట జిల్లా తిరుమలగిరి మండలంలో జనవరి 12 స్వామి వివేకానంద జయంతి సందర్భంగా సమాచార హక్కు చట్టం 2005పై శిక్షణ శిబిరం ఏర్పాటు చేస్తున్నము. కావున ప్రజలు అందరూ జనవరి 12 తేదీన మధ్యాహ్నం 2 గంటలకు సహ చట్టం 2005 మేము సైతం కార్యక్రమం కోసం వచ్చే వారు ఈ ఫోన్ నెంబర్ 7097988840. మీ వివరాలు నమోదు చేసుకోండి. ఎంపికైన వారికి సహ చట్టం 2005 మేము సైతం కార్యక్రమం ద్వారా సామాన్యుల కోసం పనిచేసే వారికి ఈ సమాచారం షేర్ చేయండి. మీ సమాచార హక్కు చట్టం పోరాట కమిటీ వ్యవస్థాపక అధ్యక్షులు శ్రీ కట్టా నరేష్ కుమార్ నాయక్, మైక్రోఫోన్ జర్నలిస్ట్.
పేరు మూలచంద్రారెడ్డి. నేను తిరుమలగిరి మండలం, సూర్యాపేట జిల్లా. సమాచార హక్కు చట్టం చేసే కార్యక్రమాలు గురించి అవగాహన శిక్షణ తరగతులు తిరుమలగిరిలో అతి త్వరలో ప్రారంభిస్తున్నాము. కాబట్టి విద్యావంతులు, మేధావులు, విద్యార్థిని విద్యార్థులు అందరూ అధిక సంఖ్యలో పాల్గొని సభను, అది కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుచున్నాం.
సమాచార హక్కు చట్టం 2005 పోరాట కమిటీ ఆధ్వర్యంలో సూర్యాపేట జిల్లా తిరుమలగిరి మండలంలో జనవరి 12 స్వామి వివేకానంద జయంతి సందర్భంగా సమాచార హక్కు చట్టం 2005పై శిక్షణ శిబిరం ఏర్పాటు చేస్తున్నము. కావున ప్రజలు అందరూ జనవరి 12 తేదీన మధ్యాహ్నం 2 గంటలకు సహ చట్టం 2005 మేము సైతం కార్యక్రమం కోసం వచ్చే వారు ఈ ఫోన్ నెంబర్ 7097988840. మీ వివరాలు నమోదు చేసుకోండి. ఎంపికైన వారికి సహ చట్టం 2005 మేము సైతం కార్యక్రమం ద్వారా సామాన్యుల కోసం పనిచేసే వారికి ఈ సమాచారం షేర్ చేయండి. మీ సమాచార హక్కు చట్టం పోరాట కమిటీ వ్యవస్థాపక అధ్యక్షులు శ్రీ కట్టా నరేష్ కుమార్ నాయక్.